తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు డాక్టర్ బాబు అలియాస్ నిరుపం పరిటాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే కార్తీక దీపం సీరియల్తో విపరీతమైన క్రేజ్ సంపాదించాడు డాక్టర్ బాబు. రెండు వేల ఆరులో బుల్లితెరపైన ఎంట్రీ ఇచ్చిన Nirupam Paritala back to back పలు సీరియల్స్లో నటిస్తూ ఉన్నారు. దాదాపుగా రెండు దశాబ్దాలకు పైగా బుల్లితెరపైన ఓ వెలుగు వెలుగుతున్నారు నిరుపం పరిటాల. ఈయన వ్యక్తిగత విషయాలు కూడా చాలా మందికి తెలియకపోవచ్చు. ప్రస్తుతం కార్తీక దీపం టూ సీరియల్లో నటిస్తున్న డాక్టర్ బాబు ఆదాయం తెలిస్తే అందరూ ఆశ్చర్యపోవాల్సిందే. బుల్లితెరపైన ఎంత అనుభవం ఉన్నప్పటికీ నిరుపం పరిటాలకు ఒక్కరోజు షూటింగ్కి నలభై వేల రూపాయలు తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇవే కాకుండా యూట్యూబ్ ఛానల్లో కూడా నాలుగు లక్షల పైన ఇన్కమ్ వచ్చేట్టు తెలుస్తోంది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే ప్రతి నెల పదహైదు లక్షల రూపాయలకు పైగా నిరుపం పరిటాల సంపాదిస్తున్నట్టు సమాచారం తెలుస్తోంది. బుల్లితెరపైన ఎంతో అనుభవం ఉండటంతోనే నిరుపం పరిటాల చాలా మంది నిర్మాతలు పలు సీరియల్స్లో నటింపజేయడానికి ఇష్టపడుతున్నారు. ఇక ఇవే కాకుండా పలు రకాల యాడ్స్లో కూడా కనిపిస్తూ ఉన్నారు. గతంలో కూడా పలు చిత్రాల్లో కూడా నటించడం జరిగింది డాక్టర్ బాబు. కార్తీక దీపం టూ సీరియల్తో మరొకసారి తన హవా కొనసాగిస్తున్నారు. ఇక హైదరాబాద్లో కోటి రూపాయలు విలువ చేసే రెండు ఇళ్లు, ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసే పొలంతో పాటు రెండు ఖరీదైన కార్లు ఉన్నాయట. అలాగే నిరుపం తన కుటుంబం పేరు మీద కొన్ని చోట్ల పొలాలు కొన్నట్లుగా తెలుస్తోంది. అలా మొత్తం ఆస్తి అంతా కలిపి ఇరవై ఐదు కోట్ల రూపాయలకు పైగా ఉంటుందట. ఇక చంద్రముఖి సీరియల్లో నటించిన మంజులని ప్రేమించి మరి వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కొడుకున్నాడు.